హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక సాయంత్రం వచ్చి టైం ఎంత అయింది? Five thirty. ఇంకా అయితే నేను గిన్నెలు గట్ట తోమేసుకున్నాను, ఇల్లు తుడిచేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి గిన్నెలు గట్ట తోమేసుకున్నాను. ఇంకా మార్నింగ్ ఉన్న సాంబార్ అవుతుంది, ఇంకా అన్నం అయితే ఒకటి వండితే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, వాకలు అయితే తుడిచేసుకున్నాను. ఎలా ఉంది మా తల్లిగాడు అయితే ఆడుకుంటున్నాడు చూడండి. మా తల్లిగాడు బయట మా రూట్ ఇటు వెళ్తారు చూడండి, అవన్నీ ఉరికేస్తుంది చూసారా. మా వాకలి ఇల్లు అయితే కడిగేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఒక రూటు, ఇది వాకలి. మాది అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నం అయితే బియ్యం అయితే ఇంకా కడిగి పెట్టాలి, వేసేసి ఉంచాను. ఇంకా చూసారా ఫ్రెండ్స్, నేను ఇంకో వీడియో పెట్టాను కదా, వంకాయలు వీడియో. ఈ వంకాయలతో అమ్మమ్మ అయితే గుత్తి వంకాయ వండు అంటుంది ఫ్రెండ్స్. ఇంత వంకాయలతో గుత్తి వంకాయ వండుతారు ఫ్రెండ్స్. ఈ వంకాయలు